హాయ్ అండి, welcome back to our channel. అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. సో అందరు వేడన్నం తింటే మరి చలన్నం ఎవరు తింటారు? కొందరైతే చలన్నం తింటారు, కానీ ఇంకొందరు అస్సలే ముట్టుకోరు, పక్కన పెట్టి పడేస్తుంటారు. సో అలా అన్నాన్ని పడేయకుండా ఈ విధంగా తాలింపు చేసుకొని తిన్నారంటే స్పైసీగా టేస్టీగా చాలా బాగుంటుందండి. సో అన్నాన్ని పడేయకుండా ఈ విధంగా చేసుకొని తినండి. వేడన్నం తినే వాళ్ళు కూడా చలన్నం తింటాను వస్తారు, చాలా బాగుంటుంది. సో మిగిలిన చలనాన్ని ఎలా తాలింపు చేసుకోవాలో చూపిస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా మిగిలిన చలనాన్ని గడ్డలు లేకుండా మంచిగా పులిహోరకి ఎలా కలుపుకుంటాం ఆ విధంగా కలుపుకోవాలండి. అన్నం గడ్డలు లేకుండా మొత్తం ఆ గడ్డలు మొత్తం విడదీసుకొని మంచిగా కలుపుకోవాలి. మేము నైట్ వండిన అన్నం అండి, ఇది ఎవ్వరం తినలేదు, అన్నం మొత్తం అలానే ఉంది. సో ఈ విధంగా పులిహోర కలుపుకున్నట్టు ఈ విధంగా కలుపుకొని నెక్స్ట్ ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు కారం యాడ్ చేస్తున్నాను. మీకు స్పైసీ కొంచెం ఎక్కువ కావాలనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు కారం. నెక్స్ట్ రుచికి తగ్గట్టుగా సాల్ట్ అండి, సన్నుప్పు యాడ్ చేసుకోండి. ఇప్పుడు సన్నుప్పు అండ్ కారం అనేది అన్నానికి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. అలానే అన్నాన్ని ఇట్లా మెత్తగా పిసుకోవద్దండి, జస్ట్ మనం పులిహోర ఎలా కలుపుకుంటామో ఆ విధంగా కలుపుకోవాలండి. కారం ఉప్పు అనేది అన్నానికి బాగా పట్టాలి. ఈ విధంగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక వెడల్పున్న గిన్నెను తీసుకొని అందులో ఒక one and half tablespoon వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక జీలకర్ర ఆవాలు వేసుకొని మంచిగా చిన్న మంటలోనే మంచిగా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర ఆవాలు చిటపటలాడుతున్నప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు పల్లీలు యాడ్ చేసుకోండి. పల్లీలు కంపల్సరీ వేయాలని ఏం లేదండి, పల్లీలు తినని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. మరి వేయకపోయినా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఏదో నేను ఉన్నాయని వేసాను అంతేగాని వేయకపోయినా కూడా చాలా బాగుంటుంది. సో పల్లీలు బాగా ఫ్రై అయిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ. ఉల్లిపాయ మాత్రం కంపల్సరీ వేయాలండి, ఉల్లిపాయ వల్లనే చాలా టేస్ట్ వస్తుంది. ఉల్లిపాయ వేయకపోతే అసలు టేస్ట్ మొత్తం పోతుందండి. సో ఉల్లిపాయ మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉల్లిపాయ ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి పేస్టు, నెక్స్ట్ ధనియాల పొడి చాలా ఇంపార్టెంట్ అండి. ఆ మూడు వేస్తేనే టేస్ట్ బా చాలా బాగుంటుంది. సో ఈ మంచిగా ఫ్రై చేసుకోవాలి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా, కానీ చిన్న మంటలను ఫ్రై చేయాలి, మాడనివ్వద్దు. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని ఒకసారి జస్ట్ అలా కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకొని ధనియాల పొడి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. చిన్న మంటలోనే ఫ్రై చేసుకోవాలి బాగా. ఇలా ధనియాల పొడి మంచిగా ఫ్రై అయిన తర్వాత నెక్స్ట్ ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర పుదీనా వేసుకొని ఒక నిమిషం పాటు బాగా కలుపుకోవాలి.
ఈ విధంగా కొత్తిమీర పుదీనా మంచిగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ముందుగా కారం ఉప్పు కలిపెట్టుకున్న అన్నాన్ని తాలింపులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని సిమ్లోనే మంట చిన్న మంటలను పెట్టుకొని మంచిగా తాలింపులో అన్నం బాగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఈ విధంగా తాలింపులో అన్నం కలిసేటట్టుగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నె మీద ఒక మూత పెట్టేసుకొని చిన్న మంటలో ఒక రెండు నిమిషాల పాటు అలానే వదిలేయాలి. ఫైనల్ గా మూత తీసి చూపిస్తున్నాను చూడండి. బా ఎంత బాగుందంటే స్మెల్ మాత్రం సూపర్ ఉందండి. సో చాలా బాగుంటుంది. ఈ విధంగా మీరు కూడా వేడి వేడిగా అన్నం తాలింపు చేసుకొని తిన్నారంటే మళ్ళీ మళ్ళీ అన్నం పడేయకుండా ఈ విధంగా చేసుకొని తింటారు, చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, అలాగే కొత్త వాళ్ళ ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. మరొక వీడియోతో కలుద్దాం. Bye bye.